దేవునామకు వందనాలు, మా అమ్మగారికి వందనాలు, Nityanandam వందనాలు, జ్యోతమ్మకు వందనాలు. మరి చెప్పే సాక్ష్యం అంటే మా మరిది గారికి ఆ ఊళ్ళో ఏదో సరుకు వెళ్ళుకుంటుంటే గాలి పట్టిందని మా తోడుకాలు ఫోన్ చేసింది. అక్క ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అక్క, ఇంట్లో ఎవరు గుర్తుపట్టట్లా, నన్ను పిల్లల్ని ఎవరు గుర్తుపట్టట్లేదు అక్క, మెంటలు మెంటలుగా మాట్లాడుతున్నారని మా మా మరిది గారికి ఫోన్ చేసిందంట. ఎప్పుడో పన్నెండింటికి చేసి, నైట్ పన్నెండింటికి చేసిందంట. సరే అని మా మరిది అన్నారు, ఈ టైంలో బండ్లు ఎక్కడ, ఈ ఈ టైంలో ఎలా వదినా తెల్లారినాక వస్తాను అని చెప్పి అని అన్నారంట మనోకరు. సరే తెల్లవారుజామున నాలుగింటికి మమ్మల్ని లేపి, వదిన అన్నయ్య కిందకి రండి, ఇలాగా బొండియాకి ఒంట్లో బాగాలేదంట, ఏంటో మైను లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అది ఇది అని అంటున్నారు. సరే అని మా మరదను, మా మరదోళ్ళు, మా చిన్న అత్తయ్యల అబ్బాయి, మా ఆయన వాళ్ళందరేమో వెళ్ళారు, ఆ ఊరు వెళ్ళారు, చింగళాపాలెం వెళ్ళారు. చింగళాపాలెం వెళ్తే మరి వాళ్ళ అన్నదమ్ములు ఎవరు కోరే, మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, నేను మీ అమ్మటి రాను, నేను ఆటో ఎక్కనని తిరగబడుతున్నారంట. ఎక్కడ తీసుకెళ్తారు, నేను నాకు పాలు పిండుతాను, నేను ఐదింటికి వెళ్ళాలి, పాలు తీయాలి, మా పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన నేను పాలు తీయాలి అని అంటున్నారంట. ఆ బైక్ అదే బండి ఆటో తీసుకెళ్ళారు ఇక్కడి నుంచి విజయవాడ నుంచి ఆ పిల్లలు తీసుకొస్తాయి చింగళాపాలెం. మరి తీసుకెళ్తే పొలం ఉండి నాకు ఆస్తి పొలం ఇచ్చారు, మా అదే ఎంతో పొలం ఉందని చెప్తున్నారు, లక్షన్నర కాదు పొలం ఉండి అదే ఆవు పాలు పిండాలి అది అని చెప్తున్నారు. ఎక్కడ ఆవు ఉండి ఎక్కడ పొలం రా బాబు, ఏమైందిరా బాబు నీకు, మేము ఎవరో తెలుసా అని మా మరిదోళ్ళు మా ఆయన వాళ్ళు అడిగారంట. మీరెవరో నన్ను తీసుకెళ్తున్నారేంటి, వాళ్ళ మామయ్య గారినేమో పెద్దవరా పెద్దవరా అంటున్నారు, మామయ్య గారిని గుర్తుపట్టట్లా, అసలు ఇంట్లో ఎవరిని గుర్తుపట్టట్లా. వాళ్ళ అమ్మ ఇక్కడికి వచ్చినాక సరే ఇక్కడికి వచ్చా నిత్యానంద బాబు ఫోన్ చేయి వదినా, నువ్వు అక్కడికి వెళ్ళి ఏంటో కనుక్కుంటాను, మరి చర్చిగా తీసుకొస్తాము, మరి ఫోన్ చేయొదినా అన్నారు. నేను బాబు ఫోన్ చేస్తే సరేలమ్మ తీసుకురండి చర్చి గారికి అన్నారు. సరే మరి ఇక్కడికి వచ్చినాక వాళ్ళ అమ్మగారిని మమ్మల్ని ఎవరు గుర్తుపట్టట్లా, మా రాజును కోరే బండోరా బండోరా అంటున్నారు. డ్రైవర్ ఏమో డ్రైవర్ మంచోరు, ఆ డ్రైవర్ నన్ను ఏమనుకుండా వచ్చారు. మా రాజేమో అక్కడి నుంచి ఎలాకోలంగా మాట్లాడుకుంటా సరదాగా వచ్చేసి ఆ పిల్లల్ని పట్టుకొని బండోరా అంటున్నారు. మరి ఆ పిల్లలు ఏమనుకున్నారో మన మనకు తెలియదు. కానీ మరి ఇక్కడికి వచ్చినాక మా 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 అబ్బాయి వాళ్ళని మమ్మల్ని ఎవరికి నేను నన్ను కూడా ఎవరిని గుర్తుపట్టట్లా, అసలు ఇంట్లో ఎవరి పేర్లు చెప్పట్లా, వాళ్ళు ఎవరి పేర్లో చెప్తున్నారు, కొత్త వాళ్ళ పేర్లు. నేను ఊరేసుకొని చచ్చిపోయాను, కారికలు ఉండి అక్కడికి వెళ్ళాలి, నేను వెళ్తాను అది ఇది అని అంటున్నారు. ఎక్కడ ఊరేసుకున్నావురా నువ్వు, దేనికి ఎందుకు వెళ్ళావురా అటేపు అంటే, నేను దేనివల్ల వెళ్ళాను, నా ఎమ్మటి తెచ్చుకున్నాను అది ఇది అని అంటున్నారు. ఊరేసుకుని చచ్చిపోయారు. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే అబ్బాయి అంట, వాళ్ళు రొయ్యల ఫ్యాక్టరీలో పనిచేస్తారుగా, అక్కడ పనిచేసే అబ్బాయి అని చెబుతున్నారు. ఆ ఊరేసుకొని చచ్చిపోయే కార్యక్రమం ఉన్నా అంటున్నారు. మరి ఇక్కడ తీసుకొచ్చి మరి మా మరదలు ఆ నిత్యానంద బాబు అమ్మగారు వీళ్ళందరూ ఆ పిల్లని మోకాలు ప్రార్థన వేపించి ఆ నిత్యానంద బాబు ప్రార్థన పాటలలో పాటలు పాడి ప్రార్థన చేశారు. మరి మనొకరి గంట ఏంటో చీకటి ఆ అబ్బాయి ఈ పడగా నుంచి వెళ్ళిపోయినట్టుగా కనిపించిందంట ప్రార్థన చేసేటప్పుడు ఇలా కనిపించింది వదిన అన్నారు. మరి నిత్యానంద బాబు చాలా వరకు ప్రార్థన చేశారు, మోకాలతో ఉన్నారు, మోకాలతో ఉంచి ప్రార్థన చేసి ఆ దేవుడి ప్రసాదం ఆయన చుట్టూ పోసి ప్రార్థన చేసి మరి బయటికి వెళ్ళారు. ఏరుగుడు ప్రార్థన అని రాజేశ్వరిపేట వెళ్ళారు. మరి సాయంకాలం లాగా ఉన్నాం మేము, ఆరింటి వరకు ఇక్కడే ఉన్నాం, ఆ ఐదున్నర వరకు ఉన్నాం. ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి రాఘవేంద్ర దగ్గర అన్నారు, అక్కడ పేటలో పండుకోబెడతాం వదిన, ఇక్కడ నీళ్ళు లేవు, ఏం లేవు, నీళ్ళు రావట్లేదు, ఇక్కడ బాత్రూంలో నీళ్ళు లేవు వదిన, స్నానం అమ్మగారు ఉడికి నీళ్ళు కాసి పోయమంది. మరి ఇంటికి తీసుకెళ్ళి స్నానం చేపించి మన చర్చి చిన్న చర్చిలో పండేద్దాం వదిన అన్నారు. సరే మీ ఇష్టం అబ్బాయి అన్నా నేను. సరే వెళ్ళేటప్పుడు మన నిత్యానంద బాబు ఫోన్ చేసి అమ్మ అలా తీసుకెళ్ళకూడదు బాబు, అదే మనోగురు అలా తీసుకెళ్ళమాకండి, చిన్న దేవుడి సన్నిధిలోనే ఉండాలి ఆ అబ్బాయి, మరి ఇక్కడ తీసుకురండి, నేను పా పెద్ద అయ్యగారిని తీసుకొస్తాను, ప్రార్థన చేపిస్తాను అన్నారు. మరి సరే అని ఇక్కడ టీ తాగేసి వెనక బాబు అన్నట్టుగా వెనక్కి వచ్చేసాం, మళ్ళీ చర్చి కాడికి వచ్చేసాం, పెద్ద చర్చి కాడికి. మరి అటు నుంచి అటు షాంపులు కొనుక్కొని అక్కడ బాత్రూమ్లు ఉంటాయి కదా అవతలేపు స్నానం పోపించారు. మరి స్నానం పోపించి ఆ బట్టలు గిట్ల అన్నీ పారేసాము. మరి ఆ పిల్లలు మళ్ళీ స్నానం చేయించినాక ఇక్కడ తెచ్చి సన్నిధిలో కూర్చోబెట్టాం. బయటే కూర్చున్నారు, కానీ ఆ పిల్లలు ఏం తిరుగుబాట్లు ఏం లేరు, మామూలుగానే ఉన్నారు. కానీ మనుషులు గుర్తుపట్టట్లేదు, ఏ ఏ ఇబ్బంది పెట్టలేరు. కానీ నాకు ఛార్జీకి డబ్బులు ఇవ్వండి వెళ్ళిపోతాను అంటున్నాడు. మరి ఇక్కడ వచ్చి మళ్ళీ కూర్చోబెడితే మళ్ళీ నిత్యానంద బాబు వచ్చారు. ఆరున్నర కల్లా వచ్చి పిల్లోడిని అడిగారు, అబ్బాయి ఏంటయ్యా నీ పేరేంటి అని అడిగితే మరి అందరినీ గుర్తుపట్టారు. మమ్మల్ని అందరి పేర్లు అందరు మా వదిన, మా అమ్మాలు, అమ్మగారిని, నిత్యానంద బాబు అందరినీ వాళ్ళ పిల్లల పేర్లు అన్నీ మరి నిత్యానంద బాబు అడిగారు. అందరినీ గుర్తుపట్టారు. దేవుడు స్వస్థపరిచారు, ఎంతో మేలు చేశారు. మా అబ్బాయి నా మరిది పట్ల చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.
ఆమేన్. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి దురాత్మతో వచ్చిన తర్వాత విడిపింపబడటం చూడలేదు. నాకు ఏడు గంటలక ఎనిమిది గంటలకు ఫోన్ చేసి, ఇదిగో ఇలాగా దెయ్యం పట్టింది, మరి చర్చికి తీసుకురావాలనుకుంటున్నాం, ఏం చేద్దాం అని.
మనం ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏం లేదు. అంతకుముందు నాన్నగారు అంటే చేసేవాళ్ళు కానీ మనకి లేదు కదా అని చెప్పి నేను తలంచుతూ ఉన్నాను. దాని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత బయట కూర్చున్నాం. మనోడు కూర్చున్న తర్వాత ఏంటి నీ పేరు అని అంటే ఏదో పేరు చెప్పి, ఏమండి వీళ్ళు నన్ను ఇష్టం లేకపోయినా కానీ ఇక్కడ తీసుకొచ్చారు, నాకు పొలం ఉంది, నాకు గేదెలు ఉన్నాయి, సాయంత్రం అయితే పాలు పిండాలి, పనులు చేసుకోవాలి, ఇవన్నీ వెళ్ళిపోవాలి, నన్ను ఇక్కడ వదిలేయండి అంటే నిన్ను వదలటానికే వచ్చాంలే కానీ కంగారు పడబాక చేద్దాంలే అని చెప్పి అయిన తర్వాత నేను చెప్పి అందరూ కలిసి ప్రార్థన చేద్దాం అన్నప్పుడు లోపల కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి డ్రమ్ము తీసుకున్నా, కొట్టన్నా ప్రార్థన చేయండి అంటున్నారు. నా మనసులో ఏమో మనకు ఫస్ట్ టైము ఏ రోజు నాన్నగారు ఒక దెయ్యాన్ని వదలగొట్టేటప్పుడు పక్క నుండి డ్రమ్ము కొట్టాను, అన్నీ చూశాను, అన్నీ విన్నాం, కానీ ఏ రోజు ప్రాక్టికల్గా ఇలాంటిది నా అనుభవంలోకి రాలా. ఇంకొకటే ఇక్కడ కూర్చొని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అంటున్నాడు, డ్రమ్ము తీసుకో, జై జై యేసు పాట పాడు అని చెప్పి ఎప్పుడైతే జై జై యేసు పాట పాడామో దేవుడు అప్పుడు దేవుని ఒక ప్రభావం నా మీదకి వచ్చింది. వెంటనే మనోళ్ళకి చెప్పా, వెళ్ళి ఆయిల్ డబ్బా తీసుకురండి అని చెప్పి ఇతను మోకాళ్ళు వేసి అతని నెత్తి మీద బైబిల్ పెట్టి అతని కోసం ప్రార్థన చేయగా అతను పశ్చాత్తాపముతో ప్రార్థన చేశాడు. ఆ వీడియోలన్నీ ఉన్నాయి నా దగ్గర. ఏమున్నాయి? నేను ప్రార్థన చేస్తున్నప్పుడు అతను ఎలా కన్నీరు కార్చాడు, తనలో ఎలాంటి మార్పు కలిగింది అనేది. సరే, ప్రార్థన చేసిన గంట అయిపోయింది, నాకేమో అక్కడ టైం అయిపోతుంది, వెళ్ళిపోయింది. తర్వాత ప్రార్థన చేసిన తర్వాత ఇతనిలో ఏమన్నా కొంచెం చేంజ్ వస్తుందేమో అని చెప్పి అనుకొని కూర్చోబెట్టిన తర్వాత నీ పేరేంటి అని అంటే చెంచలయ్య అంటున్నాడు ఈయన. వార నాయన మళ్ళీ మొదటికి వచ్చిందిగా అనుకున్నా, ఇంత ప్రార్థన చేసినా కానీ మళ్ళీ ఇలాగే వచ్చిందేంటి అని చెప్పి అనుకొని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇతని గురించే ప్రార్థన చేశాను. నేను, యేసయ్యా నువ్వు కార్యం చేయాలి, నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్నావు అని తెలియపరచాలి. నువ్వు చాలామంది ఏమనుకుంటారు, తండ్రి మీద ఉన్న ఆత్మ కొడుకు మీద లేదు. అప్పుడు జరిగిన కార్యాలు ఇప్పుడు జరగలా. ఆయన ఉండుంటే బాగుండేది, దెయ్యం వెళ్ళగొట్టేవాడు. ఇప్పుడు కొడుకు వచ్చాడుగా, అబ్బాయి ఏం లే ఊరికే వచ్చాడు అని అనుకుంటారని నేనైతే అక్కడే ఉండి ఒకటే అన్నా, నా గురించి ఏమనుకున్నా అన్నది కాదయ్యా, నీ సన్నిధిలో నువ్వున్నావని రుజువుపరచుకోవాలి, నీవు ఇక్కడ ఉన్నావని రుజువుపరచుకోవాలి అని చెప్పి అక్కడ ఉండి ప్రార్థన చేసిన తర్వాత అంటే, అన్నా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను అన్నాను, అసలు అతని గురించి ఇంతలా భారంగా ప్రార్థన చేస్తున్నప్పుడు అతనికి స్వస్థత వచ్చేంత వరకు నువ్వు మందిరం నుండి వెళ్ళకూడదు అసలు.
ఆ వ్యక్తిని వెంటనే నువ్వు ఇక్కడ తీసుకురా అన్న, స్నానం లేదు ఇది లేదన్నా, ఇక్కడ వాష్రూమ్లో కూడా వాటర్ రావలేదు అని అంటే నేను అన్నాను, అక్కడ సులభ్ కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడ మీరు స్నానం చేయించేసి మరలా చర్చి దగ్గరికి తీసుకురండి, నేను ఇప్పుడు వస్తున్నాను, అయ్యగారికి కూడా ఫోన్ చేశాను, ఆయన వస్తాడు అని చెప్పి అన్నాను. కానీ ఆ ఇంటి దగ్గరే అలాగుండి ప్రార్థన చేస్తూ దారిలో వస్తున్నప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. వీళ్ళేమో వరుసగా చైర్లు వేసుకొని కూర్చున్నారు, ఆయనేమో పక్కన కూర్చున్నాడు. నేను మాట్లాడటానికి భయం వేసింది వీళ్ళందరికీ. సరే నాకైతే ప్రేరేపణ కలుగుతూ ఉంది, నువ్వు అతనితో మాట్లాడు, అతనితో మాట్లాడు అని చెప్పి అయిన తర్వాత అతని మీద భుజం మీద చేసి నేను ఎవరు అన్నా, ఏం మాట్లాడలా. అక్కడ ఉంది ఆమె ఎవరన్నా, ఆ మా వదిన గారు అన్నాడు. వారిని అయితే దేవుడు కొంచెం లైన్లోకి వచ్చింది. మనసులో ఇంకా ప్రార్థన చేస్తాను, దేవా నువ్వు సాక్ష్యంగా అతను నిలబెట్టాలి, నువ్వు కార్యం చేస్తే కనుక నువ్వు ఎక్కడున్నావని రుజువుపరుచుకుంటావు. హల్లెలూయా. ఆయన అడిగినప్పుడు అన్నీ చెప్పాడు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి, గ్రూప్లో కూడా పెడతాను చూద్దరు. కానీ తర్వాత అతన్ని ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ అందరం కలిసి ప్రార్థన చేసిన తర్వాత పూర్తి స్వస్థతను దేవుడు అనుగ్రహించాడు. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు అని అంటే అప్పుడు తెలిసింది, దేవుడు ఆల్రెడీ అభిషేకం చేశాడు. చాలామంది ప్రార్థన చేస్తారు ఏమని, అయ్యా అభిషేకించయ్యా అభిషేకించాను. దేవుడు ఎప్పుడో అభిషేకించేశాడు, మానవులే అభిషేకించాల్సింది. ఇంకా దేవుడు అభిషేకించాడు కాబట్టి ఆ దయ్యం వెళ్ళగొట్టాడు దేవుడు. అవునంటారా కాదంటారా? ఆ, అయ్యగారు రాలా ఇంకా. ఆయన కోసం ప్రార్థన చేసి అతని మీద ఆయిల్ వేసి ఎప్పుడైతే ప్రార్థన చేసామో తనలో ఉన్నటువంటి దురాత్మ మీద దేవుడు జయమును అనుగ్రహించాడు. హల్లెలూయా. అతని కోసం ఎక్కువగా ప్రార్థన చేయండి.
మా మనవడికి సబ్జెక్ట్ పోయింది రాసినప్పుడు. పోతే మరి అందరం ప్రార్థన చేసాం. మరి సబ్జెక్ట్లో కూడా రాశాడు, పాస్ అయ్యాడు, కాలేజీకి వెళ్తున్నాడు. నేను పాస్ అయితే ప్రా సాక్ష్యం చెప్తాను అనుకున్నా, వాడు.
అందరికీ నా వందనాలు. మొన్న పెన్షన్ తెచ్చుకుంటానికి నేను బ్యాంకుకి వెళ్ళాను. అయితే మా ప్రకాష్ నగర్ నుంచి ఒక ఆవిడ, ఆవిడ కూడా ప్రతి నెల నన్ను కలుస్తుంది. ప్రతి నెల నాతో పాటు ఆవిడ కూడా పెన్షన్ తీసుకుంటుంది, పలకరించుకుంటాం. అయితే ఆవిడ మనవరాలకి ఏదో ఫంక్షన్ ఉందంట, ఒక యాభై వేలు లోన్ తీసుకోవాలనుకుంటున్నానమ్మా, నువ్వు సూటి సంతకం పెడతావా అంది. నీకు ఐదు వేలు ఇస్తానని అంది. నాకెందుకో డబ్బురా వస్తుంది కదా అని ఆశ పుట్టింది. మళ్ళీ వెంటనే ఏంటో దేవుడు నా ఆత్మ వద్దు వద్దు అన్నట్టుగా వెనక్కి పీకింది.
అది కాక అది వరకే ఆవిడకి లక్ష యాభై వేలు ఉందంట లోను. మళ్ళీ యాభై వేలు తీసుకుంటే రెండు లక్షలు. ఒకవేళ ఆశపడి నేను సంతకం పెడితే అది పుట్టుకుని సచ్చిందనుకో, ఆ రెండు లక్షలు నా మీద పడతాయి. ఇంకా నేను సావాలి, జీవితాంతం నాకు పెన్షన్ సరిగ్గా రాదు. ఇంకా నాకెందుకు, నా దేవుడే నన్ను ఎన్ని తట్టినట్టు. అమ్మ నువ్వేమనుకోవద్దు, నేను పెట్టను సంతకం అన్నా. కాదమ్మా నీకు ఒక ఐదు వేలు ఇస్తానంది. నువ్వు ఐదు వేలు ఇచ్చే మాట అట్టుంచు, నువ్వు పోవచ్చు నేను పోవచ్చు, ఇద్దరం వయసులో ఇదే వయసులో ఉన్నాం. ఏదైనా నా మీద పడిందంటే కనీసం ఇల్లు అమ్ముకొని కడదామన్నా కూడా నేను ఉండేది అద్దెకింట్లో, దయచేసి నన్ను అడగొద్దమ్మా, ఏమనుకోద్దు అనేసా. నీకు కూడా ఎప్పుడైనా అవసరం వస్తే పెడతానమ్మా చెల్లి అంది. చెల్లి లేదు తల్లి లేదు, నువ్వేమనుకోవద్దు, నేను పెట్టను అని బయటకు వచ్చేసా. నేను పెన్షన్ తీసుకుని బయటకు వచ్చేసా. అదొకటి. తర్వాత మొన్న పగలో మరి నైటో కానీ నిద్రపోయినప్పుడు ఒక పాము నన్ను చుట్టేస్తుంది. చుట్టేస్తుంటే పోరాడుతున్నాను దాంతో. పోరాడి ఏం చేశాను, చేత్తో బాగా గట్టిగా దాని పీక పట్టుకొని గట్టిగా లాగేసి ఇసిరి అవతల కొట్టేశా. అవతల కొట్టేసిన తర్వాత నాకు మెలకు వచ్చింది. తండ్రి ఏంటి ఈ కల వచ్చింది, మరి ఎందుకు వచ్చింది ఏంటో నాకు తెలియదు, ఏ దోషాలు ఉన్నా తీ తండ్రి, మరి అట్లా పాము నన్ను చుట్టేసింది అని చెప్పేసి చాలాసేపు బాధపడ్డా. అమ్మ మరి మీరు కూడా నా గురించి ప్రార్థన చేయండి, కొంచెం రుణాలు ఒకటి ఉన్నాయి, ఆ రుణాలు కూడా తీరిపోవాలి. నాకు కూడా కుడికాలు లాగుతుంటే మన మందులకి వాటికి కనీసం వెయ్యి రూపాయలు ఖర్చు అయింది. ఇంటికాడ చూపించుకున్నాను. ఆవిడేమందంటే నీ కాళ్ళు ఏం బలం లేదమ్మా, ఈ బోలు సరిగిపోయి ఉంటాయని చెప్పేసి పౌడర్ పాలలో కలుపుకొని తాగాని, తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ సీట్ కూడా ఇచ్చి ఈ తొట్టుకి ఈ తొట్టుకి రెండు ఇంజక్షన్ చేసింది. వారం వారం ఒక ఐదు ఐదు ఇంజక్షన్ చేయించుకో నీకు బాగుంటుంది అని అంది. సర్లే నాయన, ఒక అందుకు బాధ కలుగుతున్నా కూడా ఓర్చుకుని ఓర్చుకుని లాస్ట్కి కుడికాలు రావట్లా, నడుద్దామన్నా కూడా నా వల్ల కావట్లా. ఇంకెప్పుడైతే ఆ మందులు తీసుకుంటున్నానో, రోజు ఆ ప్రోటీన్ కలుపుకొని తాగుతున్నానో, ప్రభు కృప వల్ల నడవగలుగుతున్నాను, బాగానే ఉంది. మరి చిన్న సాక్ష్యం, దేవుడు దీవించాలి. మీ అందరికి వందనాలు, దేవుడికి స్తోత్రం. నా గురించి కూడా కొంచెం ప్రార్థన చేయండి అమ్మా.
దేవుడికి వందనాలు, వచ్చిన అందరికీ వందనాలు, అమ్మగారికి బాబుకి వందనాలు. నా సాక్ష్యం అంటే చిన్న సాక్ష్యం. మొన్న మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు. బాగోపోతే మామగారు మా కోడలు ఫోన్ చేసింది, గుడివాడ అవతల సింగరాపాల నుంచి రాత్రి తెగ ఏడుతున్నాడు పిల్లగాడ. మా భయం వేస్తుంది, మా నాన్న తిక్క తిక్కలో మాట్లాడుతున్నాడు, గుర్తుపట్టలేదు అని అంటే మా కోళ్ళు మా అబ్బాయికి ఫోన్ చేస్తే రాత్రి రెండింటికి ఫోన్ చేస్తే రెండింటికి ఎవరు వెళ్తారు? తెల్లారు నాకు చెప్పుకోకుండా మేలుకుని నాలుగింటికి మా తోలు కొడుకుని రాజుని, మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి, మళ్ళీ మా మా అబ్బాయి, ఇంకొక అబ్బాయి ఆటో వేసుకొని తీసుకొని నాలుగింటికి వెళ్ళాడు. నాలుగు ఈ కుర్రోడిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి చర్చిలో పెట్టాం. అమ్మగారు, మా పెద్ద కోళ్ళు, మేము, మా మనవడు, నా కొడుకు, ఇద్దరు కొడుకులు, బాబు ప్రార్థన చేసి దొబ్బు కొట్టి ప్రార్థన చేసి గుర్తుపడతల మనుషులు. ఈమె ఎవరంటే ఏమన్నా తెలవదు అంటున్నాడు, వాళ్ళు ఎవరంటే తెలవదు అంటున్నాడు, తమ్ముళ్ళు కూడా తెలవదు అంటున్నాడు, అన్నయ్యని తెలవదు అంటున్నాడు, మా తోరుకోలు కొడుకుని రాజుని కూడా మా తెలవదు అంటున్నాడు. మరి ఎంతమంది మీకు అన్నదమ్ముళ్ళు అంటే నేను మా బాబాయ్ కొడుకే అంటున్నాడు. మీకు పిల్లలు ఎంతమంది అంటే కొడుకు కూతురు చెబుతలే, ఇద్దరు చిన్న పిల్లలు, మా పిల్లలు అన్నం తిన్నారా లేదో, మా ఆవిడ యానదల అమ్మాయి, చిన్న వయసు నాకు పెళ్లి చేశారు, ఆ అబ్బాయి ఊరేసుకొని చచ్చిపోయాడు, పిల్ల మోసం చేసింది, మీరు ఎవరో నాకు తెలవదు అని అన్నాడు. తర్వాత బాబు దొబ్బు కొట్టి ప్రార్థనలు చేసిన తర్వాత బయటికి వెళ్ళాడు. ఏడు ప్రార్థన పెడుతున్నాని భోజనం తీసుకొని మా పేటకి వెళ్ళాడు. తిరిగి వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్నాం. మేము వెళ్ళిపోతాం వాళ్ళ అమ్మగారు, అక్కడ చర్చి ఉందిగా బాబు చెప్పాడులే, ముందు చెప్పాడు, ఉంటే ఉండండి అమ్మ, లేకపోతే చర్చి గారు తీసుకెళ్ళి పని పెడితే పని పెట్టని అన్నాడు. సరే మేము బాబు చెప్పాడు కదని మేము అమ్మగారికి చెప్పాం. అమ్మగారు అంది ఇంటికి తీసుకెళ్తే నీళ్ళు కాసి బాగా పోయానమ్మా అని ప్రార్థన చేసింది. చేసిందని అక్కడికి వెళ్ళిందంటే టీ తాగుతున్నాం. టీ తాగుతుంటే బాబు ముచ్చాను బాబు ఫోన్ చేసి మీరు తీసుకెళ్ళిపోతున్నారు, మళ్ళీ తీసుకెళ్ళకూడదు, అలాగా తీసుకురండి, ఇక్కడ దొడ్డు ఉందిగా, నీళ్ళు అని బాబా తీసుకెళ్తున్నాం అంటే లేదు ఇక్కడ దొడ్డు ఉంది, దొడ్లో తానని చెప్పి తీసుకురండి అబ్బాయిని అన్నాడు. సరే తలకపోయిన ఇద్దరు అన్నదమ్ములు చేయించి తీసుకొచ్చారు. తీసుకొచ్చారు, కూర్చోబెట్టాడు. మరి బాబు అట్టించి వచ్చాడు. దేవుడు ప్రేరేపించాడు బాబుకి నువ్వు అడుగుమని. అప్పుడు బాబు వచ్చి అడిగాడు, ఈమె ఎవరు అంటే మా పెద్ద వదిన అన్నాడు. ఈమె ఎవరు అంటే మా అమ్మ అన్నాడు. ఆయన ఎవరంటే మా తమ్ముడు అన్నాడు. పేరు చెప్ పేర్లు చెప్తున్నాడు. ఈయన ఎవరంటే మా అన్నయ్య కొడుకు ప్రసాద్ అని చెప్పాడు. ఈ అబ్బాయి ఎవరంటే మా చిన్న తమ్ముడు అని పేర్లు చెప్పాడు. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. అమ్మగారిని భయం పడకుండా ముందే చెప్పాను కదా జయమ్మ, మీ అబ్బాయికి రక్తం పొందినాడు, ఇక్కడే ప్రార్థన చేసినప్పుడు నాకు ఒళ్ళు జర్రిచ్చింది, ఆ, ఇంకేం భయం వద్దులే, తి- రేపు తీ- ఇవాళ పూటకి పండు పెట్టానంటే మా అబ్బాయి పండుకున్నాడు. నువ్వు వెళ్ళిపో అమ్మా ఇంటికని వాళ్ళ వదిన నన్ను పంపించేశాడు. పా- రాత్రి పండుకొని తెల్లారి మళ్ళీ అమ్మగారు బాబు ప్రార్థన చేసి రేపు తీసుకురానమ్మా, లైట్ ప్రార్థన ఉంటుంది తీసుకురమ్మా అన్నాడు. ఉం, ఇప్పుడు పర్వాలేదు, అందరు పేర్లన్నీ చెబుతున్నాడు. ఈ చిన్న శాతం దేవుడు దీవించు.
అయిపోయానా?
ఆ, కుర్రాడు.